B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
ఏపీలో గందరగోళంగా మారిన ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని గాడిన పెట్టేందుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చర్యలు చేపట్టారు. కాలేజీల ఖాతాలకే ఫీజు రియంబర్స్మెంట్ చేసేందుకు విధి విధానాలు ఖరారు చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే వివిధ కారణాలతో కాలేజీల వద్ద ఉండిపోయిన విద్యార్థుల సర్టిఫికేట్ల అంశంపైన ఫోకస్ పెట్టారు. మొత్తం ఎంతమంది విద్యార్థుల సర్టిఫికెట్లు కాలేజీ యాజమాన్యాల వద్ద ఉన్నాయోనని మంత్రి నారా లోకేష్ ఆరా తీస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల మంది విద్యార్థుల సర్టిఫికెట్లు కాలేజీల వద్దే ఉండిపోయాయని మంత్రి లోకేష్ దృష్టికి తీసుకువెళ్లారు అధికారులు. ఫీజు కట్టలేదని విద్యా సంవత్సరం పూర్తి చేసుకున్న ఆరు లక్షల మందికి కాలేజీలు మార్కుల లిస్టులు, సర్టిఫికేట్లు ఇవ్వలేదని తెలిపారు. ఈ కారణంగా పై చదువులు, ఉద్యోగ పరీక్షలు, ఇంటర్వ్యూలకి హాజరయ్యే విద్యార్థులు సర్టిఫికెట్లు లేక నానా ఇబ్బందులు పడ్డారని అధికారులు మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. అయితే ఆరు లక్షల మంది బాధిత విద్యార్థులకు వారి సర్టిఫికెట్లను ఒకేసారి ఇప్పించేలా కసరత్తు చేస్తుంది సర్కార్. పెండింగ్లో ఉన్న మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మేర విద్యా దీవెన సొమ్మును చెల్లించేలా ప్లాన్ చేస్తున్నారు. అయితే గత ప్రభుత్వం విద్యా దీవెన చెల్లింపులు పెండింగ్లో పెట్టడంతో సర్టిఫికేట్లను ఆయా కాలేజీలు వారి దగ్గర పెట్టుకున్నట్లుగా చెబుతున్నారు. విద్యార్థులకు ఇబ్బంది లేకుండా త్వరలో కాలేజీ యాజమాన్యాలతో సమావేశం కానున్నారట మంత్రి నారా లోకేష్. మొత్తంగా ఆరు విడతలలో విద్యా దీవెన బకాయిలు చెల్లించేలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లుగా చెబుతున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులను నేరుగా కళాశాలలకు చెల్లించే విధానాన్ని అమలు చేసేందుకు అవసరమైన విధి విధానాలను రూపొందించాలని అధికారులను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. విద్యా దీవెన, వసతి దీవెన స్థానంలో పాత ఫీజు రీయింబర్స్మెంట్ విధానం అమలుకు విధి విధానాలను రూపొందించాలని సూచించారు. గత ప్రభుత్వం విద్యా దీవెన, వసతి దీవెనకు మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల బకాయిలు పెట్టడంతో విద్యార్థుల సర్టిఫికేట్లు విద్యాసంస్థల్లోనే ఉండిపోయాయన్నారు లోకేష్. గత ప్రభుత్వం అనాలోచిత విధానాల వల్ల విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారిందని, కళాశాలల్లో మత్తు పదార్థాలను నిరోధించేందుకు పటిష్టమైన చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఇందుకోసం ప్రత్యేకంగా అధికారులను నియమించే అంశాన్ని పరిశీలించామన్నారు. ఇక ఇంజనీరింగ్ కళాశాలల్లో ప్రవేశాల ప్రక్రియ, ఫీజులు ఏ మేరకు ఉండాలి, రాష్ట్రంలో ప్రైవేటు వర్సిటీల పనితీరు, అప్రెంటిస్షిప్ పైన చర్చించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.